రేపు ఎంతో శక్తివంతమైన రోజు. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత మీనరాశి వారి లైఫ్ సెటిల్ కాబోతోంది. వెయ్యి రెట్ల శక్తితో అదృష్టం పట్టబోతోంది. ఆరు నూరు అయినా సరే జరగబోయేది ఇదే. రేపటి నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం శుభకాలం కనిపిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు చక్కగా పాల్గొంటారు. సొంత ఇంటి వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఉద్యోగ ఫలితాలు అనేవి చాలా బాగుంటాయి. ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా పనులు సులభంగా పూర్తి అవుతాయి. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంది. ఆర్థిక అంశాలు చక్కగా ఉన్నాయి. జన్మ శుక్ర యోగం మీకు చాలా మంచి భవిష్యత్తును అందిస్తుంది. అపార్థాలకు అవకాశం కల్పించవద్దండి. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో మేలును కూడా చేస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. మీ జీవితంలో ఈ సమయంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే పూర్తిగా ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మీనరాశి వారికి గ్రహాల ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు నాలుగవ ఇంట్లో సంచరిస్తుండడం చేత గృహ సంబంధిత విషయాలు, కెరియర్ అవకాశాలు మరియు వ్యక్తిగత అభివృద్ధిలో సానుకూలత అనేది ఉంటుంది. కుజుడు మరియు కేతువు ఆరవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యం మరియు కెరియర్లో కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. శని ఒకటవ ఇంట్లోనూ మరియు రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన ఖర్చులపైన కొంచెం జాగ్రత్త వహించాలి. వ్యక్తిగత జీవితంలో శ్రద్ధ కూడా చాలా అవసరం. ఈ సమయం మీరు మీ యొక్క ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి సమయం ఆర్థిక ఫలితాలు అయితే అందిస్తుందండి. గురుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సంబంధిత లేదా కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా కూడా ఆర్థిక అవకాశాలు అనేవి లభిస్తాయి. అయితే రాహు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యకరమైన ఖర్చులు లేదా ప్రయాణాల కోసం ఊహించని వ్య వ్యయాలు కూడా పెరగవచ్చు. అంతేకాదు వీరి కుటుంబ జీవిత పరంగా కూడా ఈ సమయం చాలా సంతోషకరమైన సమయాన్ని అయితే అందిస్తుంది. గురుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యులతో సంబంధాలు బలపడతాయి మరియు వారి నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. దీని కారణంగా ఇంట్లో ఈ కఠినమైనటువంటి సమయాల్లో శాంతి అయితే లభిస్తుంది. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడతాయి మరియు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రదేశాలకు, ఉదాహరణకు దేవాలయాలు ప్రయాణం చేయవచ్చు. దీని కారణంగా కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. వివాహ సంబంధిత విషయాల్లో ఎదురుచూస్తూ ఉన్నవారు ఈ సమయంలో సానుకూలమైన ఫలితాలు పొందవచ్చు. కుజుడు ప్రభావం కారణంగా కుటుంబంలో చిన్న చిన్న వాగ్వాదాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఇంట్లో పెద్దల యొక్క ఆశీస్సులు కూడా మీకు పూర్తిగా లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణ సమయంగా కనిపిస్తోంది. కుజుడు మరియు కేతువు ఆరో ఇంట్లో ఉండడం చేత మొదటి రెండు వారాల్లో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మరియు గత సమస్యల నుండి పూర్తి ఉపశమనం కూడా లభిస్తుంది. అయితే సూర్యుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించడంతో ఈ రాశి వారికి వెన్ను నొప్పి, కడుపు నొప్పి సమస్యలు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. శని ఒకటి ఇంట్లో ఉండడం చేత ఆహారం పైన శ్రద్ధ పెట్టడం మరియు సమతుల్య జీవన శైలిని అనుసరించడం చాలా ముఖ్యం. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం మరియు యోగా లేదా ధ్యానం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలు అనేవి మీరు తగ్గించవచ్చు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారైతే మాత్రం వెంటనే వైద్యుడి సలహా అనేది తీసుకోవాలి. మీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటి అంటే గురువారాల్లో
గురుదేవునికి అనగా విష్ణువుకు తులసి ఆకులతో అర్చన చేయడం వలన కెరియర్ మరియు విద్యలో విజయం సాధించవచ్చు. మీ జ్ఞానం కూడా పెరగనుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తామర పువ్వులు సమర్పించడం కుటుంబ మరియు ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది. మంగళవారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం ఆరోగ్యం మరియు ఒత్తిడి సమస్యలను కూడా నివారిస్తుంది, మీ యొక్క ధైర్యాన్ని కూడా పెంచుతుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ మీనరాశి పన్నెండవ రాశి. పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారైతే మీనరాశికి చెందుతారు.
మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రమూ చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి కూడా ఏమాత్రము కూడా ఉండదు. ఈ రాశి వారికి చేతుల పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఉండదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని కూడా వీరు పూర్తి చేయలేరు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఎటువంటి పనులను కూడా సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే ఉత్త స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తుంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.